Hello friends, welcome to Chaya Vlogs. బెల్లం రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. మంచి టేస్టీగా ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. మంచి హెల్తీ రవ్వ లడ్డు కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ముందుగా తురిమి పెట్టుకున్న రెండు చిప్పల కొబ్బరి, హాఫ్ కిలో బెల్లంను పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇలాచీ ఒక పది, బాంబే రవ్వ హాఫ్ కేజీ, ఇంకా బాదం, జీడిపప్పు, కిస్మిస్. రవ్వలో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చపాతీ పిండిలాగా రవ్వను కూడా వాటర్తో బాగా కలుపుకోవాలండి. మంచి టేస్టీగా వస్తాయి. పంచదార లడ్డు కన్నా సరే మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బయట అస్సలు కొనుక్కోరు. పది నిమిషాల్లో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న రవ్వను ఉండలుగా చేసి చపాతీలాగా మందంగా తిక్కుకోవాలండి. వేడి చేసుకున్న పెనంపై నెయ్యి వేసి లో ఫ్లేమ్లో టూ సైడ్స్ మాడిపోకుండా కాల్చుకోవాలండి. మనం అన్నిటినీ కాల్చుకొని పెట్టుకోవాలండి. ఇలా మనం కాల్చుకొని పెట్టుకున్న వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా చేసుకున్న వాటిని మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో కడాయిలో మనం పొడి చేసి పెట్టుకున్న బెల్లంను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగించుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, బెల్లం కరిగిస్తే సరిపోతుందండి. తర్వాత కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొలతలు సరిగ్గా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు ఇలాచీని యాడ్ చేసుకుందాం. వేయించుకున్న రవ్వని మనం కరిగించుకున్న బెల్లంలో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఈ నట్స్ మనకి రవ్వ లడ్డులో మంచి టేస్ట్ ఇస్తుందండి. తర్వాత ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్న నట్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని అన్నింటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తీసుకొని ఉండలాగా చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసి, నట్స్ యాడ్ చేసి నెయ్యితో వేయించాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. Tasty laddu, healthy laddu. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.